రాష్ట్రంలో ఐకేపీ కేంద్రాలు ప్రారంభించడమే ఈ సంవత్సరం చాలా ఆలస్యంగా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత కూడా కొనుగోలు చేయడం ఇంకింత ఆలస్యమైంది. ఇప్పటికి దాదాపు నెల నెల పదిహేను రోజుల నుంచి రైతాంగం ఐకేపీ కేంద్రాలలో ఒడ్లు పోసి ఎండాకాలంలో చాలా అవసరపడుతున్న పరిస్థితి ఉన్నది. ఒకవైపున అకాల వర్షాలు వచ్చితే మొత్తం ధాన్యం తడిచే పరిస్థితి కూడా ఇలా చాలా ఆందోళనకరంగా ఉన్నది. కానీ ప్రభుత్వం మాత్రం కొనుగోలు చేయడంలో కానీ లేదు, కొనుగోలు చేసినటువంటి వాటిని లారీలలో మిల్లులకు తరలిస్తే మిల్లుల కాడ అన్లోడ్ చేసే కాడ కానీ బాగా ఆలస్యమవుతుంది. ఒక్కొక్క ఐకేపీకి నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒక లారీ వస్తున్న పరిస్థితి ఉన్నది. ఇట్లా కనుక వస్తే నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒక లారీ వచ్చిపోయేటట్టు కనుక అయితే ఇంకో మూడు నెలలు అయినా కూడా ఐకేపీ ఒడ్లు కొనుగోలు చేయడం సాధ్యం కాదు. ఇది దీనివల్ల రైతాంగం ఇప్పటికే ఆరు నెలల నుంచి కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట పండించి ఐకేపీలో తీసుకొచ్చి పోస్తే ఇప్పటికే డబ్బులు రాకపోతే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు రైతాంగం. కాబట్టి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తుంది. అసలు రైతులు ఎంత కష్టపడుతున్నారు అనేది ఆ సోయి లేకుండా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐకేపీలకు ప్రతిరోజు ఒక లారీ, కనీసం ఒక లారీ అయినా పోవాలి. అట్లయితే తప్ప ఇలా ఐకేపీలలో ఉన్నటువంటి ఓట్లు తరలించడం సాధ్యం కాదు. తీరా మిల్లుల కాడికి తీసుకుపోయినాక కూడా అనేక ఇబ్బందులు పెడుతున్నారు యాజమాన్యాలు. మిల్లు యాజమాన్యాలు చాలా ఇబ్బందులు పెడుతున్నారు, చాలా దోపిడీ చేస్తున్నారు. ఒక్కొక్క బస్తాకు మూడు కిలోలు నాలుగు కిలోలు చొప్పున దాదాపు ఐదారు క్వింటాల ధాన్యాన్ని ఒక లారీ లారీకి తీసుకొని తీసుకున్న పరిస్థితి ఉన్నది. దీని ద్వారా రైతాంగానికి రావాల్సిన డబ్బులు రావట్లేదు, వాళ్ళకి చాలా తక్కువ వస్తున్నది. కాబట్టి మిల్లుల్లో మిల్లర్స్ ఇలా మొత్తం పెద్ద ఎత్తున వాళ్ళు దోపిడీ చేస్తున్న పరిస్థితి ఇలా రైతాంగం మీద ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఎక్కడ కూడా తన పాత్ర సరిగ్గా పోషిస్తలేదు. రైతులను చూస్తే రైతులు కొనుగోలు వ్యాపారస్తులాగా చూస్తున్నారు. రైతులు కూడా ఏదో వ్యాపారం చేసి తీసుకొచ్చి మార్కెట్లో పోస్తే వ్యాపారస్తుల కాడ ధాన్యం కొంటున్నట్లు చూస్తున్నారు. ఇది సామాజికమైనటువంటి అంశం. ఇది ఇలా దేశంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా తిండి తింటున్నారు అంటే, బతున్నారు అంటే ఆ తిండి తినడం వల్ల బతున్నారు. ఆ తిండి ఎవరు పండిస్తున్నారు? రైతు పండిస్తున్నాడు. దాన్ని ఒక సామాజిక కోణంలో చూడాలి తప్ప ఒక వ్యాపార కోణంలో చూడటం చాలా తప్పది. అందువల్ల ఇలా దాన్ని ప్రభుత్వం చాలా జోక్యం చేసుకోవాలి. లారీలు సరిపోకపోతే డీసీఎంలు పెట్టండి, డీసీఎంలు కాకపోతే ట్రాక్టర్లు పెట్టండి, ఏదో రకంగా చేసి రైతు ఎమ్మట కళ్ళాల నుంచి తీసేయాలి. ఒకవేళ కళ్ళాలు ఉంటే జరిగేది ఏంది? అకాల వర్షాలు వస్తే తడుస్తాయి. తడిసినాక ఏంటంటే తడిసిన దాన్ని మేము కొనుగోలు చేయము, తక్కువ ధర కొనుగోలు చేస్తాం. అదే అదెవరు ఒకసారి మార్కెట్లో కనుక ధాన్యం తీసుకొచ్చి పోస్తే దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం బాధ్యత అది. కానీ తీసుకుంటలేరు. ఇవాళ ఒక ఎంప్లాయీ కనుక లేకపోతే ఒక వర్కర్ ఇవాళ ఫ్యాక్టరీకి పోతే ఫ్యాక్టరీ పోయినాక ఏదైనా ప్రమాదం జరిగినా ఏదైనా ఇబ్బంది జరిగితే వాళ్ళు బాధ్యత వహిస్తారు. డ్యూటీలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ఒక రైతు తీసుకొచ్చి ఒడ్డు తీసుకొచ్చి ఆడ పోసిన తర్వాత ప్రభుత్వం ఎందుకు బాధ్యత తీసుకోదు? ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఇది సామాజిక అంశం. కానీ అట్లా అట్లాంటి పరిస్థితి లేదు. చాలా నెగ్లిజెన్స్గా ఇలా రైతాంగం అంటే వీళ్ళు ఐక్యం కాలేరు, వీళ్ళు కాడికి కొట్లాడతాను రారు, సమ్మెలు చేయరు వీళ్ళు. కాబట్టి వీళ్ళని పట్టించుకున్న ఒకటే పట్టించుకోనట్టే అన్న చూస్తాం. కానీ రైతులే కనుక కోపం వస్తే, రైతులు తిరుగుబాటు చేస్తే ఎవరు ఆగరు. మీరు అందరూ చూస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు చట్టాలు వెనక కొడటానికి దేశవ్యాప్త పెద్ద ఎత్తున సమ్మె జరిగింది. ఢిల్లీ చుట్టూ ఉన్నటువంటి రహదారులు మొత్తం కూడా ముట్టడి చేయడం జరిగింది. దానివల్ల ఇలా మోడీ తన చట్టాలు వెనక తీసుకోవడం కూడా జరిగింది. కాబట్టి రైతాంగం పోరాటానికి కనుక దిగితే అప్పుడు ప్రభుత్వం కింద మీద అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతులు చాలా బాధపడుతున్నారు, చాలా ఆందోళనతో ఉన్నారు. ఇవాళ కళ్ళ కాడు ఉన్న రైతులు ఎప్పుడే వర్షం పడుతుందని చెప్పేసి ప్రతి కుప్పకాడగా రైతు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా సీరియస్ తీసుకోవాలి, కలెక్టర్ జోక్యం చేసుకోవాలి. మొత్తం కూడా ఏమంటే ఒక వారం పది రోజులనే మొత్తం ధాన్యం కూడా మిల్లులకు పోవాలి, మిల్లులు పెట్టినటువంటి కండిషన్స్ తీసేయాలి, కొనుగోలు చేయాలి, ఎక్కడ కూడా తరుగు తీయొద్దు. ఆ రకంగా కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేస్తేనే ఏం లేదు, లేకపోతే రాబోయే కాలంలో ఇంకా ఉద్యమం చేస్తాం, ఎక్కడికక్కడ నిలదీసే పరిస్థితి వస్తుంది. కళలకు వచ్చి కళలకు వచ్చినప్పుడే నిలదీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం అందుకే ఇలా తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తాను, కలెక్టర్కి ఇలా మెమోరాండం ఇస్తాం. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ యొక్క పనిలో మార్పు రాకపోతే మాత్రం మరొకసారి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.